అండి, నేను రజాక్. ఆ, కొంతమంది అడుగుతున్నారు, నిన్న pawan kalyan గారు పిఠాపురంలో నామినేషన్ వేశారు కదా, వేసిన నేపథ్యంలో pawan kalyan గారు నామినేషన్ పత్రాలను వచ్చేసి సదరు ఆఫీసర్కి ఇవ్వగా pawan kalyan గారు నిలబడి ఉంటారు, ఆఫీసర్ వచ్చేసి కూర్చొని ఉంటాడు. ఆయన కూర్చొని అవి తీసుకోవడం అయితే జరిగిద్ది అనమాట, ఆ డాక్యుమెంట్స్. అయితే చాలామంది అనుకుంటున్నారు ఇది డిస్రెస్పెక్ట్ చేయడం అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అది నిజం కాదు, అది డిస్రెస్ డిస్రెస్పెక్ట్ చేయడం కాదు. అంటే pawan kalyan గారి గౌరవాన్ని వాళ్ళు తగ్గించడం కాదు. నరేంద్ర మోడీ వచ్చినా, అమిత్ షా వచ్చినా, చంద్రబాబు నాయుడు వెళ్ళినా, జగన్ వెళ్ళినా, ఎవరు వెళ్ళినా సరే వాళ్ళు కూర్చొని తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అది రూల్ అనమాట, అంతే తప్ప దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే సామాన్య ఒక సామాన్యుడైనా ఇండిపెండెంట్గా వేసిన వాళ్ళు అలాగే చూస్తారు, అలాగే ఒక పెద్ద సెలబ్రిటీ వచ్చిన అలాగే చూస్తారు, అదేవిధంగా పెద్ద రాజకీయ నాయకుడు ఒక సీఎం ప్రైమ్ మినిస్టర్ వచ్చినా వాళ్ళు అలాగే చూస్తారు. సో ఆ విధంగానే వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది, అంతే తప్ప ఒక ఒక మంచి పెద్ద యాక్టర్ వచ్చాడు, ఒక మంచి క్రౌడ్ పుల్ చేసేటటువంటి వ్యక్తి వచ్చాడు, మంచి ఫేమ్ ఉన్నటువంటి వ్యక్తి వచ్చినంత మాత్రం వాళ్ళు నిలబడడం, ఏమీ లేని వ్యక్తి వచ్చినంత మాత్రం కూర్చోవడం అలాంటివి ఉండదన్నమాట. సో దీని ఇంటెన్షన్ ఏంటంటే సో అందరూ సమానం అనేది చెప్పాలనుకునేటటువంటి విషయం, అంతే తప్ప pawan kalyan గారిని ఇక్కడ వాళ్ళు ఏదో తక్కువ చేసినట్టు కాదు. కొంతమంది ఫీల్ అవుతున్నారు జనసేన పార్టీ కార్యకర్తలు pawan kalyanని అవమానించారని. అది ఏమాత్రం కూడా అవమానం కాదు. అది ఎవరు వచ్చినా వాళ్ళు అలాగే తీసుకుంటారు, చంద్రబాబు నాయుడు అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, లేదంటే నరేంద్ర మోడీ వచ్చినా కూడా అలాగే తీసుకుంటారనమాట వాళ్ళు. సో దీంట్లో ఎలాంటి అవమానం అయితే జరగలేదు.